Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? యాక్చువల్గా ఈరోజు మనం లాంగ్ హ్యాండ్స్ ఉన్నాయి ఈ టాప్కి, వాళ్ళు షార్ట్ చేయాలని అంటున్నారు, షార్ట్ చేయమంటున్నారు అనమాట. మనం లాంగ్ హ్యాండ్స్ని షార్ట్ ఎలా చేసుకోవాలి ఈజీగా ఇంట్లోనే అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, వాళ్ళు 6 లెంగ్త్ కావాలన్నారు. ఈ 6 లెంగ్త్స్కి మనం కట్ చేసాము. ఈ 6 లెంగ్త్ పెట్టి మనం కట్ చేయాలన్నప్పుడు 6 + 1 ఇంచ్ 7 ఇంచెస్కి మనం లెంగ్త్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సైడ్ ఈ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ని మనం కొంచెం ఇప్పదీసుకోవాలి. ఫోల్డ్ చేసి కుట్టాలి కదా మరి, అందుకని ఇలాగ మనం టాపు ఉల్టా చేసుకొని ఈ 1 ఇంచ్ ఏదైతే ఎక్స్ట్రా పెట్టామో దాన్ని ఫోల్డ్ చేసి కుట్టాలి అన్నమాట. యాక్చువల్గా ఇలాగా కుట్టిన తర్వాత మనం మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇది మీకు పర్టిక్యులర్గా వీడియో చేసి ఎందుకు చెప్తున్నా అంటే, షాప్కి తీసుకెళ్ళడం, షాప్లో ఇస్తాము, మళ్ళీ వాళ్ళు ఆల్టరేషన్ చేసి మనకి తిరిగి ఇవ్వాలంటే కొంత టైం తీసుకుంటారు, అవునా కదా? అదే బిజీ షెడ్యూల్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇంకా లేట్ అవుతుంది. చాలా చిన్న ఆల్టరేషన్ ఉంటుంది కానీ వాళ్ళు టైం ఎక్కువ తీసుకుంటారు. అందుకే మనం అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మిషన్ ఇంట్లో పెట్టుకొని ఇంట్లో చేసుకుంటే ఇలాంటి చిన్న చిన్నవి బాగుంటుంది, మనకి టైం అండ్ మనీ సేవ్ అవుతుంది కదా. అందుకే నేను అందరికీ మిషన్ ఒకటి ఇంట్లో పెట్టుకోవాలి, స్వింగ్ మిషన్ అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇలా మనం కట్ చేసుకుని మనం ఎంత లెంగ్త్ కావాలో అంతా కట్ చేసుకుని దాన్ని ఉల్టా చేసుకుని ఫోల్డ్ చేసుకుని ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనకి ఎంత హ్యాండ్ విడ్త్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి సైడ్ స్టిచ్ చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే హ్యాండ్ కొంచెం లావుగా ఉంది, అందుకని నేను ఎడ్జ్కి స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంతకుమించి లూజ్ పెట్టడానికి కూడా ఇక్కడ క్లాత్ లేదు. ఇలాగే మనం సెకండ్ సైడ్ సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇది అయిపోయింది కదా, ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. దీనికోసం మనం షాప్కి వెళ్ళడం, అక్కడ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళ టైం తీసుకోవడం ఉంటాయిగా మరి. అంతకుముందు వచ్చిన వాళ్ళు కుట్టేవి వాళ్ళకి ఉంటాయి, సో వాళ్ళ బిజీ వాళ్ళకి ఉంటుంది. మనం చిన్న చిన్న ఆల్టరేషన్ చేయాలంటే వాళ్ళు కొందరైతే వెంటనే చేసి ఇస్తారు, కొందరు టైం తీసుకుంటారు. అర్జెంట్ వర్క్ని ఆపలేరు కదా. అర్జెంట్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఆల్టరేషన్స్ చేస్తారనమాట. దానివల్ల మనకి ఏమవుతుందంటే లేట్ అవుతుంది, వాళ్ళు ఆల్టరేషన్ బట్టలు అనేవి ఇవ్వడం లేట్ అవుతుంది. ఇంపార్టెంట్ అయిన అర్జెంట్ వర్క్, మెయిన్ వర్క్ని ఆపలేరు. కొన్ని వాళ్ళ కమిట్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ కమిట్ అయిన టైంలో వాళ్ళు ఆ బట్టలు కుట్టి ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల ఏం చేస్తారంటే ఇలాంటి చిన్న చిన్న పనులు కొంచెం ఆపి ఏదైతే ముందుగా వచ్చిన టైం ఇచ్చిన ఉన్నాయో అవి కంప్లీట్ చేసిన తర్వాత ఆల్టరేషన్ చేయడం జరుగుతుంది.
ఒక్కొక్కసారి అదే ఈ ఆల్టరేషన్ త్వరగా కావాలి మాకు, ఊరికి వెళ్తున్నాం అది ఇది అన్నప్పుడు త్వరగానే చేసిస్తారు. నేనైతే వాళ్ళ అర్జెన్సీ ఏంటనేది అబ్జర్వ్ చేసి దాని ప్రకారం మూవ్ అవుతానన్నమాట. ఎంత అర్జెంటు పని ఉన్నప్పటికీ కూడా చిన్న ఆల్టరేషన్ కోసం ఎక్కువ టైం తీసుకోవడం, వాళ్ళని ఒకటికి రెండు సార్లు అయిపోయిందా అయిపోయిందా అని షాప్కి తిప్పడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళు రాకముందేనే ఇవి కుట్టేసి పెట్టేస్తా. ఆల్టరేషన్ అనేసరికి ముందే కంప్లీట్ చేస్తా. ఎందుకంటే మెయిన్ వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఈ ఆల్టరేషన్స్ లాంటివి పెండింగ్ పెట్టకూడదు. మన మైండ్లో అదే తిరుగుతుందనమాట. మెయిన్ వర్క్ చేసేసుకోవాలి. అది కొంచెం ఒకవేళ అర్జెంట్ అంటే పక్కన పెట్టైనా ఆల్టరేషన్ చేసి ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా ఈ బ్లూ టాప్ ఏదైతే ఉందో సారీ, ఇది పెద్ద నెక్ పెద్దది అయిపోయింది. అలాగే షోల్డర్ కూడా లూజ్ అయింది. నెక్ లూజ్ అయిపోయింది, పైకి ఇట్లా లూజ్గా లేసిపోతుంది. అలాగే షోల్డర్ కూడా పెద్దదయింది, ఆర్మ్ హోల్ పెద్దదైపోయింది. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ తగ్గాలి, నెక్ కూడా తగ్గాలి. అంటే అప్పుడు ఏం చేయాలి, 1 ఇంచు భుజం దగ్గర పట్టుకోవాలన్నమాట. కానీ చూడండి ఎలాగా ఉన్నాయో స్టోన్స్, అవి స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి ఏమవుతాయంటే నీడిల్ పాడైపోతుంది, నీడిల్ ఇరిగిపోతుంది. ఇరగకపోయినా కింద ఉన్న ఈ షార్ప్నెస్ అనేది పోతుందన్నమాట. మనం మంచి బట్టలు కుట్టుకునేటప్పుడు ఆ మిషన్ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, కుట్టు సరిగ్గా రాదు, దారాలు లాగేస్తూ ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే కొంచెం ఆ మిర్రర్స్ ఏమైతే ఉన్నాయో అవి తీసుకుని ఆ కుట్టు పడే ప్లేస్లో కొంచెం రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. ఫస్ట్ లాక్ చేయాలి. అలాగే మన ఫింగర్తో చూసుకోవాలి, అక్కడ స్టోన్ ఉందా లేదా అని ఇలా ఫింగర్ పెట్టి చూసేసరికి మనకి అర్థమైపోతుంది. స్టార్టింగ్లో లాక్ చేయాలి, అలాగే ఎండింగ్లో కూడా మనం స్టిచ్ లాక్ చేసుకోవాలి. అప్పుడు అది వాళ్ళకు ఊడకుండా గట్టిగా ఉంటుందన్నమాట. షోల్డర్ పార్ట్ కదా, అండ్ హ్యాండ్స్ లేవు, స్లీవ్లెస్ కాబట్టి మనం 2 స్టిచ్చెస్ వేయాలి అది గట్టిగా ఉండాలంటే. అలాగే 2 సైడ్స్ కూడా మనం వేసుకోవాలి. 2 సైడ్స్ వేసుకుని చూడండి ఇక్కడ కూడా ఎన్ని స్టోన్స్ ఉన్నాయో చూసారా. నేను మరీ పెద్ద స్టోన్స్ ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి, వాటిని నేను రిమూవ్ చేస్తున్నాను. ఎలాగూ అది స్టిచ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ వాళ్ళు కావాలన్నప్పుడు స్టిచ్ ఇప్పదీసుకున్నా కూడా అక్కడ ఆ డిఫరెన్స్ అయితే ఏం తెలీదు, ఆ డిఫరెన్స్ అయితే ఏం తెలీదు. మళ్ళీ ఆ ఇప్పదీసి మనం జాగ్రత్తగా మనం ఫింగర్తో చూసుకుంటూ చూడండి, 2 సైడ్స్ ఈక్వల్గా రావాలి. అటు సైడ్ ఎంత వచ్చిందో ఉందో మనం ఇటు సైడ్ కూడా అంతేనే వేయాలి కదా, అందుకని మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకుని స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. అక్కడ ఫింగర్ పెట్టుకొని చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ సైడు మెజర్ చేశాను, మళ్ళీ ఆ సెకండ్ సైడ్ కూడా ఎంత ఉందో మెజర్ చేస్తున్నా.
అలాగా చూడండి, ఇక్కడ కొంచెము ప్రాబ్లం అయింది, ఎందుకంటే కింద ఏదో స్టోన్ తగులుకుంటుంది నీడిల్ని. అవసరమైతే జాగ్రత్తగా చేతితోటి తిప్పుతూ అయినా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టోన్స్తో ఉన్నవి మనకి ఎంతైనా కష్టం అనిపిస్తుందండి, నీడిల్ పోతుంది, మనం కాదని అనలేము, వాళ్ళకి చేసి ఇవ్వాలి, it's our profession కదా. అందుకే ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత సీదా చేసుకుని చూస్తే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వేసామంటే అక్కడ 4 ఇంచెస్ నెక్ తగ్గిపోతుంది. డబల్ ఫోల్డింగ్లో వేస్తాం కదా, 1 ఇంచు 1 ఇంచు 4 ఇంచెస్ నెక్ తగ్గుతుంది అనమాట. చిన్న పాపలు వాళ్ళ మమ్మీ స్లీవ్స్ జాయింట్ చేయమంది, ఆ పాప వద్దనింది. అందుకే చిన్న పాప కదా పర్లేదులేండి వదిలేద్దామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న పిల్లలకి స్లీవ్లెస్ అయితేనే మంచిగా ఉంటాయి, హ్యాండ్స్ ఉంటే వాళ్ళు చిరాగ్గా ఫీల్ అవుతారు. వాళ్ళు ఆ డ్రెస్ ఎక్కువ టైం ఉంచలేరనమాట, ఎప్పుడు తీసేద్దామా అని చూస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు చూడండి, ఈ బ్లూ ఏదైతే గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ కూడా చాలా నెక్ పెద్దది అయిపోయింది వాళ్ళ సిస్టర్ది. అలాగే ఆర్మ్ హోల్ కూడా చాలా పెద్దగా అయింది. అయితే చూడండి ఎన్ని స్టోన్స్ ఉన్నాయో, దానికంటే కూడా ఈ బ్లూ దానికంటే కూడా నేవీ బ్లూ దానికంటే కూడా చూడండి ఈ బ్లూకి చాలా ఎక్కువ స్టోన్స్ ఉన్నాయి. ఇవి నెమ్మదిగా మనం స్టిచ్ వేసే ప్లేస్లో నెమ్మదిగా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుని స్టిచ్ చేయాలి. స్టోన్స్ అది మిర్రర్స్తో పాటు స్టోన్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి మీద నీడిల్ పడిందంటే ఇది ఎందుకు పనికిరాదు. ఇంకా మనం జాగ్రత్తగా రిమూవ్ చేసి వాళ్ళకి ఎంత అయితే నెక్ కావాలనుకున్నారో మ్యాక్సిమం అంతవరకు వేయాలి. 1 ఇంచ్ వేసినా 4 ఇంచెస్ తగ్గిపోద్దండి నెక్ టోటల్ లెంగ్త్. ఇలా 1 ఇంచ్ దగ్గర ఫోల్డ్ చేసి పట్టుకుంటే అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు కదా, ఫ్రంట్ 1 ఇంచు బ్యాక్ 1 ఇంచు, ఇటు 2, ఒక్క సైడ్ 2 ఇంచెస్ తగ్గుతుంది. అలాగే సెకండ్ సైడ్ వేసేసరికి 4 ఇంచెస్ తగ్గుతుంది, అవునా కదా? 4 ఇంచెస్ ఈ డీప్ ఏదైతే నెక్ పెద్దదైందో ఆ నెక్ 4 ఇంచెస్ తగ్గుతుంది అనమాట. చాలా వరకు వాళ్ళకి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా నీట్గా చక్కగా కుట్టేసేసి సీదా చేసుకుని చూసుకోవాలి ఎట్లా ఉంది ఏంటి అనేది. చూడండి చాలా తగ్గింది. ఇంకా లోపల ఏవైతే స్లీవ్స్ ఉన్నాయో ఇంకా స్లీవ్స్ దానికి అటాచ్ చేసి ఉంచినట్లయితే అవి పోకుండా ఉంటాయి. లేదు వాళ్ళు జాగ్రత్త చేసుకుంటాము అంటే ఆ స్టిచ్ విప్పేసేసి ఆ స్లీవ్స్ లోపల జాగ్రత్త చేసుకోవచ్చు. ఇలా సెకండ్ స్టిచ్ కూడా వేయాలండి కంపల్సరీ. ఒక్క స్టిచ్ చేసి వదిలేయకూడదు, మనం సెకండ్ స్టిచ్ కూడా వేస్తేనే వాళ్ళకి గట్టిగా ఉంటుంది. ఎలా వాష్ చేసినా ఎలా వాడినా కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ సింగిల్ స్టిచ్ వేసామనుకోండి కొంచెం వాళ్ళు వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ఊడిపోతాయి. లాక్ వేయాలి. ఇప్పుడు సెకండ్ స్టిచ్ సింగిల్ స్టిచ్లో కూడా లాక్ చేయాలి మనం. స్టిచ్ వేసేటప్పుడు లాక్ చేయడం వల్ల అది ఆ లెంగ్త్ అనేది అది గట్టిగా ఉంటుంది. ఏదైతే క్లోజ్ చేసామో థ్రెడ్ ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత నెక్ తగ్గిందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని నేను ఆశిస్తున్నాను. Thank you so much for watching this video. If you like this video, please like, share, subscribe. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? యాక్చువల్గా ఈరోజు మనం లాంగ్ హ్యాండ్స్ ఉన్నాయి ఈ టాప్కి, వాళ్ళు షార్ట్ చేయాలని అంటున్నారు, షార్ట్ చేయమంటున్నారు అనమాట. మనం లాంగ్ హ్యాండ్స్ని షార్ట్ ఎలా చేసుకోవాలి ఈజీగా ఇంట్లోనే అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, వాళ్ళు 6 లెంగ్త్ కావాలన్నారు. ఈ 6 లెంగ్త్స్కి మనం కట్ చేసాము. ఈ 6 లెంగ్త్ పెట్టి మనం కట్ చేయాలన్నప్పుడు 6 + 1 ఇంచ్ 7 ఇంచెస్కి మనం లెంగ్త్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సైడ్ ఈ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ని మనం కొంచెం ఇప్పదీసుకోవాలి. ఫోల్డ్ చేసి కుట్టాలి కదా మరి, అందుకని ఇలాగ మనం టాపు ఉల్టా చేసుకొని ఈ 1 ఇంచ్ ఏదైతే ఎక్స్ట్రా పెట్టామో దాన్ని ఫోల్డ్ చేసి కుట్టాలి అన్నమాట. యాక్చువల్గా ఇలాగా కుట్టిన తర్వాత మనం మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇది మీకు పర్టిక్యులర్గా వీడియో చేసి ఎందుకు చెప్తున్నా అంటే, షాప్కి తీసుకెళ్ళడం, షాప్లో ఇస్తాము, మళ్ళీ వాళ్ళు ఆల్ట్రేషన్ చేసి మనకి తిరిగి ఇవ్వాలంటే కొంత టైం తీసుకుంటారు, అవునా కదా? అదే బిజీ షెడ్యూల్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇంకా లేట్ అవుతుంది. చాలా చిన్న ఆల్ట్రేషన్ ఉంటుంది కానీ వాళ్ళు టైం ఎక్కువ తీసుకుంటారు. అందుకే మనం అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మిషన్ ఇంట్లో పెట్టుకొని ఇంట్లో చేసుకుంటే ఎలాంటి చిన్న చిన్నవి బాగుంటుంది, మనకి టైం అండ్ మనీ సేవ్ అవుతుంది కదా. అందుకే నేను అందరికీ మిషన్ ఒకటి ఇంట్లో పెట్టుకోవాలి, స్వింగ్ మిషన్ అని చెప్పేసి చెప్తూ ఉంటాను. ఇలా మనం కట్ చేసుకుని మనం ఎంత లెంగ్త్ కావాలో అంతా కట్ చేసుకుని దాన్ని ఉల్టా చేసుకుని ఫోల్డ్ చేసుకుని ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనకి ఎంత హ్యాండ్ విడ్త్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి సైడ్ స్టిచ్ చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే హ్యాండ్ కొంచెం లావుగా ఉంది, అందుకని నేను ఎడ్జ్కి స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంతకుమించి లూజ్ పెట్టడానికి కూడా ఇక్కడ క్లాత్ లేదు. ఇలాగే మనం సెకండ్ సైడ్ సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇది అయిపోయింది కదా, ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. దీనికోసం మనం షాప్కి వెళ్ళడం, అక్కడ ఇవ్వడం, మళ్ళీ వాళ్ళ టైం తీసుకోవడం ఉంటాయిగా మరి. అంతకుముందు వచ్చిన వాళ్ళు కుట్టేవి వాళ్ళకి ఉంటాయి, సో వాళ్ళ బిజీ వాళ్ళకి ఉంటుంది. మనం చిన్న చిన్న ఆల్టరేషన్ చేయాలంటే వాళ్ళు కొందరైతే వెంటనే చేసి ఇస్తారు, కొందరు టైం తీసుకుంటారు. అర్జెంట్ వర్క్ని ఆపలేరు కదా. అర్జెంట్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఆల్టరేషన్స్ చేస్తారనమాట.
దానివల్ల మనకి ఏమవుతుందంటే లేట్ అవుతుంది, వాళ్ళు ఆల్టరేషన్ బట్టలు అనేవి ఇవ్వడం లేట్ అవుతుంది. ఇంపార్టెంట్ అయిన అర్జెంట్ వర్క్, మెయిన్ వర్క్ని ఆపలేరు. కొన్ని వాళ్ళ కమిట్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ కమిట్ అయిన టైంలో వాళ్ళు ఆ బట్టలు కుట్టి ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల ఏం చేస్తారంటే ఇలాంటి చిన్న చిన్న పనులు కొంచెం ఆపి ఏదైతే ముందుగా వచ్చిన టైం ఇచ్చిన ఉన్నాయో అవి కంప్లీట్ చేసిన తర్వాత ఆల్టరేషన్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి అదే ఈ ఆల్టరేషన్ త్వరగా కావాలి మాకు, ఊరికి వెళ్తున్నాం అది ఇది అన్నప్పుడు త్వరగానే చేసిస్తారు. నేనైతే వాళ్ళ అర్జెన్సీ ఏంటనేది అబ్జర్వ్ చేసి దాని ప్రకారం మూవ్ అవుతానన్నమాట. ఎంత అర్జెంటు పని ఉన్నప్పటికీ కూడా చిన్న ఆల్టరేషన్ కోసం ఎక్కువ టైం తీసుకోవడం, వాళ్ళని ఒకటికి రెండు సార్లు అయిపోయిందా అయిపోయిందా అని షాపుకి తిప్పడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళు రాకముందేనే ఇవి కుట్టేసి పెట్టేస్తా. ఆల్టరేషన్ అనేసరికి ముందే కంప్లీట్ చేస్తా. ఎందుకంటే మెయిన్ వర్క్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఈ ఆల్టరేషన్స్ లాంటివి పెండింగ్ పెట్టకూడదు. మన మైండ్లో అదే తిరుగుతుందనమాట. మెయిన్ వర్క్ చేసేసుకోవాలి. అది కొంచెం ఒకవేళ అర్జెంట్ అంటే పక్కన పెట్టైనా ఆల్టరేషన్ చేసి ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా ఈ బ్లూ టాప్ ఏదైతే ఉందో సారీ, ఇది పెద్ద నెక్ పెద్దది అయిపోయింది. అలాగే షోల్డర్ కూడా లూజ్ అయింది, నెక్ లూజ్ అయిపోయింది, పైకి ఇట్లా లూజ్గా లేసిపోతుంది. అలాగే షోల్డర్ కూడా పెద్దదయింది, ఆర్మ్ హోల్ పెద్దదైపోయింది. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ తగ్గాలి, నెక్ కూడా తగ్గాలి. అంటే అప్పుడు ఏం చేయాలి, 1 ఇంచు భుజం దగ్గర పట్టుకోవాలన్నమాట. కానీ చూడండి ఎలాగా ఉన్నాయో స్టోన్స్, అవి స్టోన్స్ ఉన్నాయి కదా, ఇవి ఏమవుతాయంటే నీడిల్ పాడైపోతుంది, నీడిల్ ఇరిగిపోతుంది. ఇరగకపోయినా కింద ఉన్న ఈ షార్ప్నెస్ అనేది పోతుందన్నమాట. మనం మంచి బట్టలు కుట్టుకునేటప్పుడు ఆ మిషన్ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, కుట్టు సరిగ్గా రాదు, దారాలు లాగేస్తూ ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే కొంచెం ఆ మిర్రర్స్ ఏమైతే ఉన్నాయో అవి తీసుకుని ఆ కుట్టు పడే ప్లేస్లో కొంచెం రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకొని జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. ఫస్ట్ లాక్ చేయాలి. అలాగే మన ఫింగర్తో చూసుకోవాలి అక్కడ స్టోన్ ఉందా లేదా అని. ఇలా ఫింగర్ పెట్టి చూసేసరికి మనకి అర్థమైపోతుంది. స్టార్టింగ్లో లాక్ చేయాలి, అలాగే ఎండింగ్లో కూడా మనం స్టిచ్ లాక్ చేసుకోవాలి. అప్పుడు అది వాళ్ళకు ఊడకుండా గట్టిగా ఉంటుందన్నమాట. షోల్డర్ పార్ట్ కదా, అండ్ హ్యాండ్స్ లేవు, స్లీవ్లెస్ కాబట్టి మనం 2 స్టిచ్చెస్ వేయాలి అది గట్టిగా ఉండాలంటే. అలాగే 2 సైడ్స్ కూడా మనం వేసుకోవాలి. 2 సైడ్స్ వేసుకుని చూడండి ఇక్కడ కూడా ఎన్ని స్టోన్స్ ఉన్నాయో చూసారా. నేను మరీ పెద్ద స్టోన్స్ ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి, వాటిని నేను రిమూవ్ చేస్తున్నాను. ఎలాగూ అది స్టిచ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ వాళ్ళు కావాలన్నప్పుడు స్టిచ్ ఇప్పదీసుకున్నా కూడా అక్కడ ఆ డిఫరెన్స్ అయితే ఏం తెలీదు, ఆ డిఫరెన్స్ అయితే ఏం తెలీదు. మళ్ళీ ఆ విప్పదీసి మనం జాగ్రత్తగా మనం ఫింగర్తో చూసుకుంటూ చూడండి, 2 సైడ్స్ ఈక్వల్గా రావాలి. అటు సైడ్ ఎంత వచ్చిందో ఉందో మనం ఇటు సైడ్ కూడా అంతేనే వేయాలి కదా, అందుకని మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకుని స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. అక్కడ ఫింగర్ పెట్టుకుని చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ సైడు మెజర్ చేశాను, మళ్ళీ ఆ సెకండ్ సైడ్ కూడా ఎంత ఉందో మెజర్ చేస్తున్నా. అలాగా చూడండి, ఇక్కడ కొంచెము ప్రాబ్లం అయింది, ఎందుకంటే కింద ఏదో స్టోన్ తగులుకుంటుంది నీడిల్ని. అవసరమైతే జాగ్రత్తగా చేతితోటి తిప్పుతూ అయినా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టోన్స్తో ఉన్నవి మనకి ఎంతైనా కష్టం అనిపిస్తుందండి, నీడిల్ పోతుంది, మనం కాదని అనలేము, వాళ్ళకి చేసి ఇవ్వాలి, it's our profession కదా. అందుకే ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత సీదా చేసుకుని చూస్తే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వేసామంటే అక్కడ 4 ఇంచెస్ నెక్ తగ్గిపోతుంది. డబల్ ఫోల్డింగ్లో వేస్తాం కదా, 1 ఇంచు 1 ఇంచు 4 ఇంచెస్ నెక్ తగ్గుతుంది అనమాట. చిన్న పాపలు వాళ్ళ మమ్మీ స్లీవ్స్ జాయింట్ చేయమంది, ఆ పాప వద్దనింది. అందుకే చిన్న పాప కదా పర్లేదులేండి వదిలేద్దామని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న పిల్లలకి స్లీవ్లెస్ అయితేనే మంచిగా ఉంటాయి, హ్యాండ్స్ ఉంటే వాళ్ళు చిరాగ్గా ఫీల్ అవుతారు, వాళ్ళు ఆ డ్రెస్ ఎక్కువ టైం ఉంచలేరనమాట, ఎప్పుడు తీసేద్దామా అని చూస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు చూడండి, ఈ బ్లూ ఏదైతే గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ కూడా చాలా నెక్ పెద్దది అయిపోయింది వాళ్ళ సిస్టర్ది. అలాగే ఆర్మ్ హోల్ కూడా చాలా పెద్దగా అయింది. అయితే చూడండి ఎన్ని స్టోన్స్ ఉన్నాయో, దానికంటే కూడా ఈ బ్లూ దానికంటే కూడా నేవీ బ్లూ దానికంటే కూడా చూడండి ఈ బ్లూకి చాలా ఎక్కువ స్టోన్స్ ఉన్నాయి. ఇవి నెమ్మదిగా మనం స్టిచ్ వేసే ప్లేస్లో నెమ్మదిగా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుని స్టిచ్ చేయాలి. స్టోన్స్ అదే మిర్రర్స్తో పాటు స్టోన్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి మీద నీడిల్ పడిందంటే ఇది ఎందుకు పనికిరాదు. ఇంకా మనం జాగ్రత్తగా రిమూవ్ చేసి వాళ్ళకి ఎంత అయితే నెక్ కావాలనుకున్నారో మ్యాక్సిమం అంతవరకు వేయాలి. 1 ఇంచ్ వేసినా 4 ఇంచెస్ తగ్గిపోద్దండి నెక్ టోటల్ లెంగ్త్. ఇలా 1 ఇంచ్ దగ్గర ఫోల్డ్ చేసి పట్టుకుంటే అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు కదా, ఫ్రంట్ 1 ఇంచు బ్యాక్ 1 ఇంచు, ఇటు 2, ఒక్క సైడ్ 2 ఇంచెస్ తగ్గుతుంది. అలాగే సెకండ్ సైడ్ వేసేసరికి 4 ఇంచెస్ తగ్గుతుంది, అవునా కదా? 4 ఇంచెస్ ఈ డీప్ ఏదైతే నెక్ పెద్దదైందో ఆ నెక్ 4 ఇంచెస్ తగ్గుతుంది అనమాట. చాలా వరకు వాళ్ళకి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా నీట్గా చక్కగా కుట్టేసేసి సీదా చేసుకుని చూసుకోవాలి ఎట్లా ఉంది ఏంటి అనేది.
చూడండి, చాలా తగ్గింది. ఇంకా లోపల ఏవైతే స్లీవ్స్ ఉన్నాయో ఇంకా స్లీవ్స్ దానికి అటాచ్ చేసి ఉంచినట్లయితే అవి పోకుండా ఉంటాయి. లేదు వాళ్ళు జాగ్రత్త చేసుకుంటాము అంటే ఆ స్టిచ్ విప్పేసేసి ఆ స్లీవ్స్ లోపల జాగ్రత్త చేసుకోవచ్చు. ఇలా సెకండ్ స్టిచ్ కూడా వేయాలండి కంపల్సరీ. ఒక్క స్టిచ్ చేసి వదిలేయకూడదు. మనం సెకండ్ స్టిచ్ కూడా వేస్తేనే వాళ్ళకి గట్టిగా ఉంటుంది. ఎలా వాష్ చేసినా ఎలా వాడినా కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ సింగిల్ స్టిచ్ వేసామనుకోండి, కొంచెం వాళ్ళు వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ఊడిపోతాయి. లాక్ వేయాలి. ఇప్పుడు సెకండ్ స్టిచ్ సింగిల్ స్టిచ్లో కూడా లాక్ చేయాలి మనం. స్టిచ్ వేసేటప్పుడు లాక్ చేయడం వల్ల అది ఆ లెంగ్త్ అనేది గట్టిగా ఉంటుంది. ఏదైతే క్లోజ్ చేసామో థ్రెడ్ ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత నెక్ తగ్గిందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని నేను ఆశిస్తున్నాను. Thank you so much for watching this video. If you like this video, please like, share, subscribe.